అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం పార్క్ సెంటర్ వద్ద గల శ్రీ శ్రీ లలితాదేవి ఆలయం పదమూడవ వార్షికోత్సవం వైశాఖ పౌర్ణమి శుభ సందర్భంగా ఆలయ ధర్మకర్త బుద్ధకుమార్ చిల్లర వర్తక సంఘం ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీరామ్ చరణ్ శర్మ సమక్షంలో లలితాదేవి అమ్మవారికి ప్రత్యేక కుంకుమ పూజలు, సహస్రనామాలతో పూజలు, విశేష పూజా కార్యక్రమాలు, అభిషేకాలు అత్యంత ఘనంగా జరిగాయి. అమ్మవారిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి విచ్చేసిన భక్తులతో ఆలయం కిటకిటలాడింది. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగజగదీష్, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ లలితాదేవి ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వాగతం పలికి సాలువా కప్పి సత్కరించి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం భారీగా ఏర్పాటు చేసిన అన్న సంతర్పణ కార్యక్రమాన్ని దాడి రత్నాకర్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారి ప్రసాదం స్వీకరించారు. దాడి రత్నాకర్, ఎస్ఎఫ్ఐ సత్యనారాయణ, అర్చకులు శ్రీరామ్ చరణ్ శర్మ, భక్తులు మాట్లాడుతూ గవరపాలెం పార్కు సెంటర్ వద్ద వేంచేసియున్న ఆలయ పదమూడవ వార్షికోత్సవం సందర్భంగా విశేష పూజా కార్యక్రమాలు, భారీ ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమం మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించబడిందన్నారు. ఇక్కడ ఈ అమ్మవారికి ప్రతిరోజు నిత్య పూజలు జరుగుతుంటాయని, అయితే వార్షికోత్సవం సందర్భంగా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారని తెలిపారు. అలాగే ఇంతవరకు తాత్కాలిక నిర్మాణంలో ఉన్న ఆలయానికి శాశ్వత నిర్మాణం చేసేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. అలాగే శ్రీ లలితాదేవి అమ్మవారి కృపా కటాక్షాలు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ సేవ చేసుకునే భాగ్యం దొరికినందుకు చాలా చాలా సంతోషం తల్లి. ఆ సేవ చేసుకునే భాగ్యం ఈ తల్లి ఇచ్చారు, శుభలక్ష్మి తల్లి, అన్ని తల్లిని. ఓం శ్రీ మాత్రే నమః.
ఒక యూనిఫామ్ గా ఉంటది, క్రమశిక్షణ ఉంటది. అయ్యా మగవాళ్ళు దయచేసి అడ్డే వెళ్ళండి, అదే ద్వారా నారాయణ ఇటే వచ్చండి.
లలితాదేవికి, లలితాదేవి మాతాకి,
నాయకులు రామరాజు యాభై, రామచంద్ర యాభై, ఆడా సూర్యబాబు వంద.
కర్రీ
అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో మరి గవరపాలెం పార్క్ సెంటర్ వద్ద ఉన్నటువంటి శ్రీ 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 లలితాంబ అమ్మవారి పదమూడవ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఉదయం నుంచి కూడా అమ్మవారికి కుంకుమ పూజలు, అట్లాగే వివిధ రకాలైనటువంటి భక్తులు, ఈ చుట్టుపక్కల ఉండేటువంటి భక్తులందరూ కూడా ఎప్పట్లాగే అంటే ప్రతిరోజు కూడా ఈ అమ్మవారి పూజలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈరోజు వార్షికోత్సవ సందర్భంగా ఇంకా అధిక సంఖ్యలో మహిళలందరూ కూడా విచ్చేసి ఇవాళ కుటుంబాలన్నీ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండేటువంటి అన్ని కుటుంబాలు కూడా అమ్మవారి ఆశీస్సులు పొందడం కొరకు మరి ఉదయం నుంచి తండోపతండాలుగా వచ్చి ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు పొందడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని పదమూడు సంవత్సరాల నుంచి కూడా నిర్విఘ్నంగా ఎటువంటి అంతరాయం లేకుండా ప్రతి సంవత్సరం కూడా సుమారు ఐదు వేల నుంచి ఆరు వేల మందికి ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం జరగడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం. అందులో భాగంగానే ఈ రోజు కూడా మరి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ ఆలయ వ్యవస్థాపకులు, అలాగే ఆలయ నిర్వాహకులు వీళ్ళందరూ కూడా బుద్ధ కుమార్ గాని, బుద్ధ సతీష్ కుమార్ గాని, అలాగే చిల్లర వర్తకుల సంఘం తాలూకా ప్రతినిధులు కానీ వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఎస్ఎఫ్ఐ సత్యనారాయణ గారి, అలాగే మన కొణతాల వెంకట్రావు గారు, ఈ ప్రాంతంలో ఉండేటువంటి పెద్దలందరి సహకారంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుపుతున్నందుకు వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. అలాగే అమ్మవారికి కూడా మరి పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు రేకుల షెడ్లో ఉంది. మరి దీన్ని కూడా చాలా మంది కుంకుమ పూజలు చేసేటువంటి మహిళలు కూడా ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. వర్షం వచ్చినప్పుడల్లా కూడా మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ అమ్మవారికి శాశ్వత ప్రాతిపదికన ఈ అమ్మవారి దేవాలయాన్ని కూడా నిర్మించడానికి తప్పకుండా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
కుమార్, ఇతను సతీమణి, ఈమె అమ్మ లలిత తల్లి పూజలు ఎక్కడ జరిగినా ఆ తల్లి మీద ఎక్కడ ఏదో రూపంలో తల్లి వస్తుంది. ఆ తల్లి వచ్చి ఆ రోజు జరగవలసినటువంటి జరగబోవలసినటువంటి విషయాల్ని కూడా చెప్పి వాళ్ళకు ఒక మార్గదర్శకం చేస్తుంటుంది. ఆ తల్లి నిజంగా వీళ్ళందరూ కూడా భక్తి విశ్వాసంతో పనిచేస్తున్నారు. నిజంగా ఎటువంటి ఇందులో వీళ్ళకి ఎటువంటి స్వార్థం కూడా లేదు, ఎటువంటి రాజకీయ ప్రయోజనాలు లేవు, వ్యక్తిగత ప్రయోజనాలు లేవు. కేవలం అమ్మని ఆరాధన చేయడమే వీళ్ళ తాలూకు కర్తవ్యం. అనకాపల్లి చిల్లర వర్తక సంఘం ఆధ్వర్యాన వారందరూ కూడా లలితాదేవి ప్రేమికులు, అభిమానులు, భక్తులు కావటం వలన అనకాపల్లిలో ఎలాగైనా లలితాదేవి తాలూకా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలన్న మనోసంకల్పంతో గత పదమూడేళ్ల సంవత్సరాల క్రితం ఆనాటి శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు దాడి వీరభద్ర సహకారంతో ఇదే ప్రదేశంలో అమ్మవారి తాలూకా విగ్రహాన్ని ప్రతిష్ఠించి చిన్న గోపురాన్ని ఇక్కడ కట్టడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు కూడా అనకాపల్లిలో కూరగాయల హోల్సేల్ వర్తకులతో పాటు చిల్లర వర్తకులు కూడా వారి వారి సహకారాలతో వేలాదిగా లక్షలాదిగా రూపాయలతో ధనం అదేవిధంగా వస్తు రూపేణా, బియ్యం రూపేణా, నూనె రూపేణా, బంగాళదుంపల రూపేణా అన్ని రూపాల్లో కూడా వాళ్ళు ఇవ్వటం వలన ప్రతి సంవత్సరం ఇక్కడ సుమారు ఐదు నుంచి ఆరు వేల రూపాయల ఆరు వేల మందికి ఇక్కడ అన్న సమారాధన చేయగలుగుతున్నారు. ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే అచంచలమైన భక్తి, అచంచలమైన విశ్వాసం. ఈ బుద్ధ ఫ్యామిలీతో పాటు వీళ్ళందరికీ కూడా పాటు ఉన్నటువంటి ఈ పెద్దలందరికీ కూడా అందరూ స్వచ్ఛందంగా తెచ్చిస్తారండి. ఈ తల్లి తాలూకు మహిమాన్విత ఏంటో తెలియదు కానీ కేవలం వారం రోజుల వ్యవధిలోనే మొత్తం ఏర్పాట్లన్నీ చకచకా చకచకా సాగిపోతుంటాయండి. అందరూ వస్తారు, అందరూ సహకరిస్తారు ఆ తల్లికి. ఆ తల్లి తాలూకు మహిమాన్వితం ఏంటో మరి ఆ భగవంతుడు ఆ తల్లి రూపంలో అందరికీ కూడా అనుకున్న జరుగుతోంది. ఆ తల్లి తాలూకా ఈ వైశాఖ మాసంలో ఈ ఈ రోజున ముఖ్యంగా పౌర్ణిమ నాడు అమ్మ అమ్మ పండుగని చాలా పుట్టినరోజుని ఘనంగా చేస్తారండి. వార్షికోత్సవంగా ఈవేళ కూడా ఎటువంటి చెక్కు చెదరకుండా తల్లికి రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతుంది ఆ తల్లి. అనకాపల్లి ప్రజలందరూ కూడా ఆ తల్లి తాలూకు ఆశీర్వచనం తీసుకొని ముందుకు వెళుతున్నారు. భవిష్యత్తులో కూడా ఈ అనకాపల్లి వాసులందరినీ కూడా తల్లి తాలూకు యోగక్షేమ, తల్లి తాలూకా సహాయ సహకారాలు, ఆమె తాలూకు కృపా కటాక్షాలన్నీ కూడా అందరి ప్రజల మీద ఉండాలని, భవిష్యత్తులో అనకాపల్లి అంతా కూడా దివ్యంగా, భవ్యంగా, ఆనందదాయకంగా, మహిమాన్వితంగా, మహా ఆనందంగా అందరూ ఉండాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామస్త్రవస్తవం జ్యేష్ఠరాజన్ బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నాతిపశ్యేతస్సాదనం. ఓం అంబారౌద్రిణ భద్రకాళి బగలాజ్వాలాముఖీ వైష్ణవి బ్రాహ్మణే ప్రాంతకేశ్వర దేదీప్యమానోజ్వలాం చాముండాశత భక్తపోషణి దాక్షాయణి పల్లవి చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి. ఓం శ్రీమాత్రే నమః. మరి ఈ రోజు నాడు గవరపాలెం మూడు పార్కు రోడ్డు నందలి వేంచేసి ఉన్న శ్రీ లలితా అమ్మవారి వై వైశాఖ పౌర్ణమి సందర్భంగా ఈ రోజు నాడు అమ్మవారికి అత్యంత మహో మహోపేతంగా అమ్మవారి పండుగ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ధర్మకర్తలైనటువంటి బుద్ధా కుమార్ గారు దంపతులు అత్యంత వైభవోపేతంగా ఈ అమ్మవారికి పండగ చేయుచు ఉన్నారు. కాబట్టి భక్తుల భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుంటూ ఆ అమ్మవారి యొక్క కృపా కరుణా కటాక్షాలను పొందుతూ అమ్మవారి యొక్క కృపకు పాత్ర పాత్రలవుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క పండగని విజయవంతంగా విజయవంతం అవుతున్నందుకు చాలా ఆనందంగా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఓం శ్రీమాత్రే నమః.
లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు లాస్ట్ ఇయర్ మా మాత ఒకరితో వేసింది మాల. మాల వేసిన తర్వాత ఇక్కడ సేవ చేసుకున్నాం. చేసుకుని మాత ఒకరితో చేసింది. చేస్తే ఆ సంవత్సరం కూడా చాలా అమ్మదేవాలు చాలా అద్భుతంగా అన్ని విధాలుగా బాగుంది. తర్వాత సంవత్సరం వేసుకుందాం అనుకునేసరికి ఏదో ఆటంకం వచ్చి అవ్వలేదు. ఈ సంవత్సరం అమ్మతో చెప్పాను అనమాట, ఇద్దరం కలిపేద్దాం అని చెప్పి మాల వేద్దాం అని చెప్పి మాట ఇచ్చి అమ్మకి ఇద్దరం కలిసి మాల వేయడం జరిగింది. ఈ దేవస్థానం ఇలా మెయింటైన్ చేయడం అంటే చిన్న విషయం కాదు. అది నిజంగా మహానుభావులు వాళ్ళు ఎన్ని జన్మల పుణ్యం వాళ్ళకి, వాళ్ళు ఎన్ని జన్మల పుణ్యం చాలా అద్భుతంగా వాళ్ళిద్దరే ఎవరు కూడా సహాయపడకుండా వాళ్ళిద్దరే కష్టపడి అమ్మకి అలా తెల్లవారు ప్రతిరోజు కూడా ఒక కూతురులా చూసుకుంటున్నారండి అమ్మని. నిజంగా అది చూసి నాకు ఆనంద బాష్పాలు వచ్చాయండి మొదటి రోజు. నిజంగా ఈ అమ్మ సేవ చేసుకోవాలంటే ఎన్నో జన్మల పుణ్యం ఉండాలండి.
మూడు సంవత్సరాల కిందట ఏర్పడినటువంటి శ్రీ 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 లలితాంబ తల్లి ఆ రోజు ఇక్కడ వేసుకోవడానికి, ఇక్కడ నిర్మించుకోవడానికి నాటి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్ర సహకారం తీసుకొని అఫీషియల్ గా కమిషనర్ గారి దగ్గర సహకారంతో ఇక్కడ నిర్మించుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా దీని పునర్నిర్మాణానికి ఎక్కువ సాయశక్తులు కూడా రత్నాకర్ గారి సహకారాన్ని అందిస్తారని మనసా వాచా కర్మ నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.